అందరికీ నమస్కారం అండి. పరమశివునికి ప్రీతికరమైన రోజు సోమవారము. శివయ్య అనుగ్రహం పొందాలంటే సోమవారం రోజు శివభక్తులు శివయ్యను అనేక రకాలుగా Pujalu చేస్తూ ఉంటారు. పరమశివుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొంది ఆయన యొక్క ఆశీస్సులతో లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందాలన్నా, ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోవాలన్నా సోమవారం రోజు శివుడిని తప్పకుండా పూజించాలి. సోమవారం రోజు శివయ్యను ఎలా పూజించాలి, సోమవారం రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా సోమవారము శివుడిని ఎలా పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు. అందుకే వైష్ణవ ఆలయాల్లో అలంకారాలు ఎక్కువగా చేస్తుంటారు. శివో అభిషేక ప్రియ అన్నారు. అంటే శివుడికి అభిషేకం అంటే చాలా ప్రీతి. చెంబుడు నీళ్లు శివలింగం పైన పోస్తే చాలు, శివయ్య తప్పకుండా అనుగ్రహిస్తాడు. హిందూ సాంప్రదాయం ప్రకారము ఏ నీటి స్వరూపమైన గంగా అని పిలుస్తూ ఉంటారు. శివుడికి జలాభిషేకం అంటే ఎంతో ప్రీతి. ఈ జలము అందరికీ అందుబాటులో ఉంటుంది. ప్రతి సోమవారము శివలింగాన్ని కొద్దిపాటి జలంతో అభిషేకం చేస్తే చాలు, శివానుగ్రహాన్ని పొందవచ్చు. అందుకే శివుడు భక్తసులభుడు అయినాడు. ఏకబిల్వం శివార్పణం అంటారు. ఐశ్వర్యాన్ని కోరుకునేవారు సోమవారం రోజు పరమశివుని ఏకబిల్వంతో పూజించినట్లయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మారేడు చెట్టుని దేవతావృక్షంగా చెప్తూ ఉంటారు. మారేడు దళాలలో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుందట. మారేడు దళాలు శివభక్తులకు చాలా సులభంగా దొరుకుతాయి. భక్తుల నుంచి ఆకులు తీసుకుని వారికి అష్టైశ్వర్యాలు ప్రసాదించే పరమశివుడు భక్తవశంకరుడు అయ్యాడు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. సోమవారం రోజు ఆవు పాలతో పరమశివుని అభిషేకం చేస్తే సమస్త అనారోగ్య సమస్యలు పోయి మంచి ఆరోగ్యం చేకూరుతుంది. గోవు పాలు కూడా చాలా సులభంగా దొరుకుతాయి. చిన్న ఉద్దరిణతో ఆవు పాలతో శివుడిని అభిషేకం చేస్తే చాలు, మంచి ఆరోగ్యాన్ని మనకు అందించే బోళాశంకరుడు ఆ పరమశివుడు. పంచామృత స్నానం సమర్పయామి అంటారు. పరమశివుని పంచామృతాలతో అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతో అభిషేకం చేస్తే ఈతి బాధలన్నీ తొలగిపోతాయి. అయితే పంచామృతాలతో అభిషేకం చేసిన తరువాత శివలింగాన్ని తప్పనిసరిగా జలంతో అభిషేకం చేయాలి. దారిద్ర నాశిని విభూది అని నానుడి. పరమశివునికి విభూది అంటే ఎంతో ఇష్టము. సోమవారం రోజు శివలింగాన్ని విభూదితో అభిషేకించి ఆ విభూదిని ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు నుదుట గనక ధరించినట్లయితే దరిద్ర బాధలు పోయి సకల అష్టైశ్వర్యాలు సమకూరుతాయి. అయితే శివాభిషేకంలో వాడే విభూది ఆవు పేడతో చేసిన పిడకల నుంచి తయారు చేసింది అయితేనే సత్ఫలితాలు ఉంటాయని పెద్దలు చెప్తుంటారు.
పరమశివుడికి భజనలన్నా కీర్తనలన్నా ఎంతో ప్రీతి. సోమవారము శివుని సన్నిధిలో లింగాష్టకము, బిల్వాష్టకము, శివాష్టకము వంటి వాటిని భజించినట్లయితే మనం చేసే ప్రతి పనిలో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. అయితే సోమవారం పూజ చేసేవారు నియమనిష్టలతో Sivapuja చేస్తేనే ఈ ఫలితాలన్నీ దక్కుతాయి. సోమవారము నియమనిష్టలతో పూజ చేసేవారు ఉపవాసం ఉండాలి అన్న నియమమేమీ లేదు. అసలు మితంగా సాత్వికాహారం తీసుకునేవారు ప్రతిరోజు ఉపవాసం చేసినట్లే అని పురాణాలలో చెప్పబడింది. ఇక నియమబద్ధంగా సోమవారాలు Sivapuja చేసేవారు తప్పనిసరిగా అభ్యంగన స్నానం చేసి శివాలయాన్ని ఇక నియమబద్ధంగా సోమవారాలు Sivapuja చేసేవారు తప్పనిసరిగా అభ్యంగన స్నానం చేసి శివాలయాన్ని సందర్శించాలి. తమ శక్తి మేరకు శివునికి అభిషేకాలు, అర్చనలు చేయాలి. పండ్లు, పాలు, కూరగాయలతో చేసిన పదార్థాలను మితంగా స్వీకరించాలి. ఒంటిపూట భోజనము, బ్రహ్మచర్యము తప్పనిసరి. ఆత్మనివేదనలో మనసే ప్రధానము. పరమశివుని పూజలో మనసే ప్రధానము. మనసు ఎప్పుడూ పవిత్రంగా ఉంచుకోవాలి. ఎవరి గురించి చెడుగా ఆలోచించకూడదు, చెడు పనులు చేయకూడదు. అలాంటి పవిత్రమైన మనసును భక్తితో శివునికి అర్పిస్తే ఆ శివుని అనుగ్రహం వలన జన్మరాహిత్యం కలుగుతుంది. అంటే మళ్ళీ పుట్టటము, మళ్ళీ చావటం లాంటి జన్మకర్మల నుంచి విముక్తులమవుతాము. ప్రతి సోమవారము తప్పనిసరిగా శివాలయాన్ని సందర్శించి ఆవునేతితో దీపం గనక వెలిగించినట్లయితే జన్మజన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా శివుడిని పూజించినట్లయితే తప్పకుండా శివానుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.